A P board ప్రకటించిన S S C ఫలితాలలో tirupati శ్రీనివాసపురంలో ఉన్న ఎస్ఆర్ విద్యా సంస్థల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులను విద్యా సంస్థల జోనల్ ఇన్ఛార్జ్ రమేష్ అభినందించారు. తమ విద్యా సంస్థలో చదివిన నిఖిల్ ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై మార్కులు సాధించి పాఠశాల కీర్తిని పెంపొందించారన్నారు. నీలిమ ఐదు వందల ఎనభై నాలుగు, జష్మిత ఐదు వందల డెబ్బై మూడు, వైష్ణవి ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు సాధించారు. అదేవిధంగా పాఠశాలలో చదువుతున్నటువంటి తొంభై మంది విద్యార్థులలో యాభై తొమ్మిది మంది విద్యార్థులు ఐదు వందల యాభై మార్కులు సాధించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అశోక్ రెడ్డి, ప్రిన్సిపాల్ ఉమాదేవి, అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన ఎస్ఆర్ ప్రైమ్ పాఠశాల విద్యార్థులు ఉత్తమ ప్రతిభ చాటడం జరిగింది. సో ఈ యొక్క పరీక్షా ఫలితాలలో మా యొక్క విద్యార్థులైనటువంటి జి నిఖిల్ ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై మార్కులు సాధించి ఉత్తమ ప్రతిభ కనపరచడం జరిగింది. అదేవిధంగా పాఠశాల మొదటి స్థానంలో నిలవడం జరిగింది. అందులో భాగంగా నీలిమ ఐదు వందల ఎనభై నాలుగు మార్కులు, జస్మిత ఐదు వందల ఎనభై మూడు మార్కులు, వైష్ణవి ఐదు వందల ఎనభై ఒక మార్కు. సో ఈ విధంగా మొత్తము తొంభై మంది పరీక్ష రాస్తే అందులో యాభై తొమ్మిది మంది పైగా విద్యార్థులు ఐదు వందల యాభై పైచిలుకు మార్కులు తీసుకొచ్చుకొని ఉత్తమ ప్రతిభ కనపరచడం జరిగింది. మరి ఇంతటి అత్యుత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేసినటువంటి మా అధ్యాపక బృందానికి మరియు ఆ మార్కులు విద్యార్థులు సాధించడానికి ఎల్లవేళలా వాళ్లకు తోడుండి ఉదయం ఐదు గంటలకు స్టడీ అవర్ అంటే ఉదయం ఐదు గంటలకు స్టడీ అవర్కు పంపించి, రాత్రి తొమ్మిదిన్నర వరకు స్టడీ అవర్ ఉంటే రాత్రి తొమ్మిదిన్నర వరకు వాళ్ళతోటి ఉండి ఆ విద్యార్థులకు ఎల్లవేళలా ఎలాంటి డౌట్స్ వచ్చినా క్లారిఫై చేసి అంత ఉత్త అంత ఉత్తమమైన ప్రతిభ చూపడానికి కారణకులైన కారకులైనటువంటి మా ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా టీచింగ్ స్టాఫ్కి, ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకి, అదేవిధంగా ఈ ఫలితాలు సాధించడానికి తోడ్పడినటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, ప్రతి ఒక్కరికి ఈ ఉత్తమ ఫలితాలు సాధించడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క టీచింగ్, నాన్ టీచింగ్ అందరికీ కూడా ఎస్ఆర్ యొక్క మేనేజ్మెంట్ తరపున వాళ్లకు అభినందనలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది.
మరి ఇది నాలుగవ సంవత్సరం ఫలితాలు విడుదల చేసుకున్నాం మనం ఈరోజు. ఎస్ఆర్ ప్రైమ్ పాఠశాల ప్రారంభమైన మొదటి నుంచి ఐదు వందల డెబ్బై మార్కుల నుంచి ఐదు వందల తొంభై మార్కులుగా హైయెస్ట్ మార్కుగా మనం ఎదగడం జరిగింది. అంటే మన యొక్క ప్రోగ్రెస్ అనేది గ్రాడ్యువల్గా ఎట్ ఏ టైం ఇంప్రూవ్మెంట్ కాకుండా గ్రాడ్యువల్గా స్టెప్ బై స్టెప్ పిల్లల యొక్క నాణ్యతను తీసుకొచ్చి పిల్లల యొక్క క్వాలిటీ ఎడ్యుకేషన్ బిల్డప్ చేయడం కొరకు, వాళ్ళలో సబ్జెక్ట్ను ఇంజెక్ట్ చేయడం కొరకు వాళ్ళకు క్లాస్ బై క్లాస్ వాళ్ళను ప్రిపేర్ చేసి ఇంత ఉత్తమ ఫలితాలు మనం సాధించడానికి కారకులమైనాము. మరి మళ్ళొకసారి మరి ఒకసారి ఈ యొక్క ఉత్తమ ఫలితాలు సాధించడానికి కారణాల కారణకులైనటువంటి మా యొక్క అధ్యాపక బృందానికి, మేనేజ్మెంట్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ thank you, thank you very much.
G. Nikhil. I am studying in S S Prime School from third class, and here teaching uh, teaching excellence. And I also worked hard to achieve this. Here teaching teachers were concentrating on the students and focusing on the students. Dedicate this I dedicate this success with to our teachers and my parents.
A Harshita, I'm studying in S R Prime School. ఈరోజు రిలీజ్ అయిన ssc ఫలితాల్లో నాకు ఫైవ్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. ఇన్ని మార్క్స్ రావడానికి కారణం మా ఎస్ఆర్ మేనేజ్మెంట్. ఎందుకంటే వాళ్ళు మాకు ఒక పర్టికులర్ షెడ్యూల్ అనేది ఒక్కొక్కరి ఒక్కొక్కరికి ఒక్కొక్క షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఆ షెడ్యూల్ ద్వారా నేను బాగా చదవడం వల్ల, అలాగే మా టీచర్స్ హెల్ప్ ద్వారా నేను ఇన్ని మార్క్స్ సాధించగలిగాను. అలాగే నాకు ఇన్ని మార్క్స్ సాధించగలగ గలగడానికి కారణమైన మా టీచర్స్కి నేను హృదయపూర్వక కంగ్రాచులేషన్ కృతజ్ఞత చెప్తున్నాను. అలాగే ఇక్కడున్న ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ మేనేజ్మెంట్లో ప్రతి ఒక్కరు, ప్రిన్సిపల్, డీన్ సార్, ఇంకా జోనల్ సార్, ప్రతి ఒక్కరు, not only teachers, ప్రతి ఒక్కరు మా మా కోసం ఎంతో కష్టపడ్డారు. మమ్మల్ని వాళ్ళ చిల్డ్రన్స్ లాగా తీసుకొని ఎంతో ప్రేమతో మాకు లెసన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే డౌట్స్ అనేది అప్పటికప్పటికే క్లారిఫై చేయడం జరిగింది. అలాగే ఏ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మాకు తోడుండి మమ్మల్ని ముందుకు నడిపించిన మా teachers, S R prime prime school టీచర్స్కి నేను చాలా thanks చెప్తున్నాను.
పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు ఎస్ ssc రిజల్ట్స్ వచ్చాయి. అందులో నాకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి. దీనికి ఎంత కారణం మా sr school మాత్రమే. ఆ, మంచి మేనేజ్మెంట్తో, మంచి టీచర్స్తో బాగా ట్రైన్ చేసి ఎగ్జామ్స్కి పంపించారు. Thank you.
నేను S R prime school Srinivasapuram tirupatiలో చదువుతున్నాను. ఈరోజు టెన్త్ పబ్లిక్ రిజల్ట్స్ అనేవి విడుదల చేశారు గవర్నమెంట్. మాకు మంచి స్కోర్ వచ్చింది. దీనికంతా కారణం మా మా ఈ ఎస్ఆర్ స్కూల్లో ఉన్న టీచర్స్ ఇంకా ప్రిన్సిపల్ మేడం సపోర్ట్ ద్వారా మాకు ఇలాంటి మంచి మార్క్స్ వచ్చాయి. మేము ఈ టీచర్స్కి, ప్రిన్సిపల్కి, జోనల్ సార్కి అందరికీ thank you చెప్తూ దీన్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Thank you.